Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగచ్చు. ఇక కాస్ట్ కూడా చెప్తున్నాను. తక్షణ అనేది లీటర్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు, నందక లీటరు ఆరు వందల యాభై రూపాయలు, భూవరం కేజీ ఆరు వందల యాభై రూపాయలు, టపాకా హండ్రెడ్ ఎంఎల్ వంద రూపాయలు. ఇంకా కలకడ విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాపు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు పడిందని ఏరియా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్న. ఇక మంచి క్వాలిటీలు ఏమన్నా ఉన్నాయంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే నడుస్తుంది కలకడ మార్కెట్ సింపుల్గా. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ కూడా సూపర్ టాప్ మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక్కడ కూడా నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్ అనేది నడుస్తుంది. ఇక్కడ రెండు మార్కెట్లు పదహైదు కేజీల బాక్సులు యావరేజ్గా ఇంచుమించుగా ఒకటే ధరలు వెళ్తున్నాయి. వంద రూపాయల నుంచి మూడు వందల లోపల అయితే మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా రెండు మార్కెట్లో వేలంపాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.